రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ ఏడు రికార్డులను సిద్ధం చేసుకోవాలి. రేషన్ కార్డు కోసం చూసేవారు, కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకునే వారికి ముఖ్యమైన సమాచారం. ఏడు రికార్డులను సిద్ధం చేసుకోండి. నేడు రేషన్ కార్డులు చాలా ముఖ్యమైన పత్రంగా అందరూ భావిస్తూ ఉన్నారు. ముఖ్యంగా బీపీఎల్ మరియు అంత్యోదయ కార్డులు పేదల కోసం అమలు చేస్తూ ఉన్నాయి. దీని ద్వారా అనేక ప్రయోజనాలు కూడా పొందుతున్నారు. ముఖ్యంగా గ్యారంటీ పథకాల సౌకర్యం పొందడానికి ఈ రేషన్ కార్డులు అవసరం అన్నమాట. ఈ రోజు కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి వేచి ఉన్నప్పటికీ ప్రభుత్వం త్వరలో మరింత మందికి అయితే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తుంది. కొత్తగా పెళ్ళైన జంటలు, కొత్తగా స్థిరపడిన వ్యక్తులు తదితరులు కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆహార మరియు పౌర సరఫరాల శాఖ శుభవార్త అయితే అందించింది. అవును, జూలై మొదటి వారంలో వీరు రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చని వివిధ వనరుల నుంచి సమాచారం అందుబాటులో ఉంది. అర్హులైన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక కావాల్సిన పత్రాలు మనం చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు, ఓటర్ ఐడి, వయస్సు సర్టిఫికెటు, వాహనం నడపడానికి చట్టబద్ధమైన అర్హత అన్నమాట. అంటే మనకి ఇక్కడ అంటే ఇందులో ఏదో ఒకటి అనమాట, ఇట్లో ఏదో ఒకటి అయితే ఉంటే సరిపోతుంది. మా ఫోటో, మొబైల్ నెంబరు, స్వీయ ప్రకటన అఫిడవిట్ అనమాట. సో అదేవిధంగా అర్హతకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే అర్హత గల దరఖాస్తుదారులు ఫుడ్ అండ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ ద్వారా రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ముఖ్యంగా వీరు గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. అక్కడి నుంచి కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా కావాల్సిన అర్హతలు అయితే ఉంటే మనకి ఈ విధంగా తొందరలోనే కొత్త రేషన్ కార్డులు అయితే అమలు అయితే చేయబోతున్నారు, అప్లికేషన్స్ అయితే తీసుకోబోతున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ ఏపీలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.